మీరు అన్నట్టు సొసైటీ బిల్డ్ సొసైటీ వల్ల ప్రాబ్లమ్స్ ఒకటి, అండ్ లైఫ్ అంతటి లైఫ్ ఇద్దరు కలిసి ప్రయాణిస్తున్నారు అంటే, ఒక కపుల్, ఒక భార్య భర్త తీసుకుంటే, ఫ్యామిలీ ఫామ్ అయిన తర్వాత లైఫ్ ఇచ్చే ప్రాబ్లమ్స్ కొన్ని ఉంటాయి.
రైట్.
బయట నుంచి వచ్చే ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ కానీ, సడన్గా వచ్చే ఇంకేదైనా ఖర్చులు కానీ, లేకపోతే పిల్లలని కానీ.
Right.
సో అది లైఫ్ మీరు డిసైడ్ అయ్యారు కాబట్టి లైఫ్ ఆటోమేటిక్గా కొన్ని ప్రాబ్లమ్స్ ఇస్తుంది.
రైట్.
లైఫ్ ఇచ్చే ప్రాబ్లమ్స్ ఇద్దరు కలిసి ఎదుర్కోవాలి, యాక్చువల్గా చేయాల్సిన పని. కానీ ఈ ఇద్దరికి ఒకరికొకరు శత్రువులు అయిపోయి నువ్వు ఇట్లా నేను ఇట్లా, లైఫ్ ఇచ్చే ప్రాబ్లమ్స్ ఒక పక్కన ఉంటే ఒకరికొకరు ప్రాబ్లమాటిక్గా మారిపోతున్నారు.
Right. Right.
అది పెరుగుతున్న ఈ అర్బన్ కల్చర్ వల్ల.
రైట్.
అంటే పొద్దున్న లేచిన దగ్గర నుంచి బయటికి వెళ్ళాలి, పని చేయాలి, సంపాదించాలి, పిల్లల్ని చూసుకోవాలితో పాటు నా wife నన్ను మోసం చేస్తుందేమో, నా husband నన్ను మోసం చేస్తున్నాడేమో, ఫోన్లు వస్తే ఫోన్లు చెక్ చేయడం, ఇదొక మెంటల్ టార్చర్లా ఉంటుంది.
Right. రైట్.
అది ఎదుటి వాళ్ళని బాధ పెడుతూ క్వశ్చన్స్ అడుగుతున్నా నీలో నువ్వెంత బాధపడిపోతున్నావు అసలు, ఆ నెగిటివిటీని క్యారీ చేస్తూ.
రైట్.
సో వీటి అన్నిటికీ ఏం చెప్తారు? భార్య భర్త మీద అనుమానించడం, భర్త భార్య మీద అనుమానిస్తూ వాళ్ళు వాళ్ళు మెంటల్ హెల్ చూస్తుంటారు అనమాట.
రైట్.
వాళ్ళకి ఒక్కసారి వాళ్ళ గురించి
మనం ఇక్కడ ఒక చిన్న డిస్టింక్షన్ అనేది చెప్తానమ్మా. ఒకటి రియాలిటీ, రెండోది యాక్చువల్ ఏం జరుగుతుంది అనేది. రియాలిటీ ఏంటి అని అంటే, ఈ husband తన మైండ్లో ఆలోచించేది, wife తన మైండ్లో ఆలోచించేది, ఇది నాకు రియల్ అని అనుకుంటారనమాట. ఇది నాకు రియల్, ఆ ఆలోచనల్ని ఇది నిజంగా ఇప్పుడు జరుగుతుంది అనుకుంటారు. ఒక్కోసారి నిజంగా కేర్ చూపించినా కూడా అది అవతల వాళ్ళకి ఎలా అర్థమవుతుందంటే తప్పుగా అర్థమవుతుంది. మీరు అన్నట్టు ఫోన్ చెక్ చేయడం అనేది చాలా పర్సనల్ స్పేస్. ఆటోమేటిక్గా పార్ట్నర్లో ఎవరైనా సరే, అది wife అయినా సరే husband అయినా సరే, అఫెండ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. కానీ అక్కడ వరకు అసలు సిచ్యువేషన్ ఎందుకు వస్తుంది? మీరన్నట్టు లైఫ్ త్రో చాల్ చేసే ఛాలెంజెస్ లైఫ్ మాకు అగేన్స్ట్ అని నమ్ముతారు ఇద్దరు కూడా కపుల్. ఇదేదో ఇప్పుడు ఫినాన్షియల్ ప్రాబ్లం వచ్చిందంటే మమ్మల్ని కుంగదీయడానికే వచ్చింది, మమ్మల్ని వీక్ చేయడానికే వచ్చింది అన్నట్టే చూస్తారు. కానీ దీనివల్ల మనం దీన్ని టుగెదర్ హ్యాండిల్ చేయగలిగే శక్తి మనకు వస్తుంది అనే పర్స్పెక్టివే తీసుకోరు అసలు. సో ఫస్ట్ నేను మా క్లయింట్స్కి చెప్పేది పర్స్పెక్టివ్ షిఫ్ట్. అసలు ఒక కోణం, ఏ కోణంలోంచి మీరు ఆలోచిస్తున్నారు లైఫ్ ఛాలెంజెస్ గురించి? హర్షిని ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తానమ్మా. ఇవాళ మీరు ఒక విత్తనం వేశారు, అది పెయిన్ తీసుకోకుండా స్ప్రౌట్ అవ్వగలుగుతుందా? దాని స్ట్రక్చర్ బ్రేక్ చేయకుండా అసలు అది అది పెరిగి మొక్క అవ్వనే అవ్వదు. అలాగే కడుపులో ఉన్న బిడ్డ కూడా నైన్ మంత్స్ నానా రకాలైనటువంటి ప్రాబ్లమ్స్ చీకట్లో ఉండి, మరి ప్రాబ్లమే కదా అది, చీకట్లో ఉండడం ప్రాబ్లం కదా. అంత చిన్న బాడీని ఇంత చిన్న స్పేస్లో పెట్టడం, మళ్ళీ అందులో లైట్ కనపడదు, ఫుడ్ ఒక్కోసారి ఈ మదర్ ప్రాబ్లంలో ఉంది, ఏదన్నా ఏదో ఏటో ప్రయాణం చేస్తుంది, ఇంకోటో ఇంకోటో, వాళ్ళకి జస్ట్ ఆ తినలేదు ఈ పూట, లేకపోతే తక్కువ తిన్నాం. ఆ baby is dependent on the mother's feeding.
చాలాసార్లు పనికి వెళ్ళాల్సి ఉంటుంది. మనం ఇప్పుడు లైఫ్ స్టైల్ వచ్చేసి ఇన్ని మాటలు మాట్లాడుకుంటున్నాం, కానీ నిజంగా మరొక లేబర్, ఒక ఆవిడ పని చేస్తున్నారు, ఆవిడ కన్సీవ్ అయ్యారు, మరి ఆవిడ పొద్దున్న లేస్తే పనికి వెళ్ళాల్సిందేగా. అక్కడేం కన్వీనియన్స్ ఫెసిలిటీ లేదు కదా ఆవిడకి. మరి ఇది నిజంగానే ప్రాబ్లమే కదా. కానీ ఆవిడ ఏం ఆలోచిస్తుంది, నేను ఎదిగేదే కాకుండా నా కడుపులో ఇప్పుడు ఒక బిడ్డ పడింది, నేను రెస్పాన్సిబుల్గా ఉండాలి అని చెప్పి దాన్ని ఒక ఛాలెంజ్ లాగా తీసుకుంటారు. దాన్ని ఒక ఛాలెంజ్ లాగా తీసుకొని నేను పొద్దున్నే చద్దన్నం తిన్నది కాక కడుపు నిండా తింటా, సాయంత్రం వరకు పని చేయగలిగే శక్తి నాకు వచ్చే వరకు తింటా. సో ఈవిడ ఆలోచనలో ఉన్న డిఫరెన్స్, మీరన్న అర్బనైజేషన్లో డిఫరెన్స్ ఏంటి, చిన్న ఇష్యూ అయినా కూడా తీసుకోలేకపోతున్నాం మనం, చాలా సెన్సిటివ్ అయిపోతున్నాం. అది ఎవరి వల్లన్నా అవుతుందా? ఎవరన్నా వచ్చి మీరు ఇలాగే ఉండాలి అని చెప్పారా? Over a period of time మనం కండిషన్ అయిపోతున్నాం అనమాట. మీరు అదే లేబర్ని చూడండి, పొద్దున్న లెగుస్తానే హ్యాపీగా నవ్వుతా తుళ్ళుతా లెగుస్తారు, ఉల్లిపాయ పెట్టుకొని చద్దన్నం తింటారు హ్యాపీగా కడుపు నిండా, మళ్ళీ టూల్స్ తీసుకొని పనికి వెళ్తూనే ఉంటారు. వాళ్ళు ఒక పాసిబిలిటీ చూస్తున్నారు హర్షిని, ఆ ఛాలెంజ్ని ఎలా హ్యాండిల్ చేయాలనేది. మీరన్న ఈ అర్బన్ కల్చర్ని తలకెక్కించుకునే వాళ్ళు ప్రతి దాంట్లో ప్రాబ్లం చూస్తున్నారు, సొల్యూషన్ చూడట్లేదు.
అబ్బా! ఎగ్జాక్ట్లీ.
సొల్యూషన్ వెతకట్లేదు ఎవ్వరు కూడా. నిజంగా సొల్యూషన్ కళ్ళ ముందు ఉన్నా కానీ అది తీసుకునే మైండ్ సెట్ ఉండడం లే ఇవాళ రేపు. అందుకనే ఇవాళ రేపు కోచింగ్ ఇచ్చేటప్పుడు ఫస్ట్ వాళ్ళ మైండ్ సెట్ గురించి మాట్లాడతాం. ఫస్ట్ వాళ్ళు ఉన్న పెయిన్ నుంచి హీల్ చేస్తాం, నెక్స్ట్ స్టెప్లో వాళ్ళకున్న మైండ్ సెట్ గురించి మాట్లాడతాం, థర్డ్ స్టెప్లో వాళ్ళకి టూల్స్ అండ్ టెక్నిక్స్ ఇస్తాం. సో ఈ రకంగా మనం ఒక సొల్యూషన్ వైపుకు వాళ్ళని తీసుకెళ్తున్నాం. ఎందుకంటే వీళ్ళు ఈ ప్రాబ్లమ్ని ఛాలెంజ్ లాగా తీసుకోవటం లేదు ప్రస్తుతానికి. దీన్ని ఆలోచించి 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 husband కానివ్వండి wife కానివ్వండి బయటికి వెళ్తుంది ఎటు వెళ్ళిపోతుందో అన్న ఆలోచన రాగానే, ఇంత కష్టపడి నాకు ఫినాన్స్లో సపోర్ట్ చేస్తుంది కదా, ఈఎంఐస్ ఇద్దరం కట్టుకుంటున్నాం కదా, ఇవాళ నేను తనకి వండి పెడదామా అని ఆలోచించడు చాలామంది. చాలా వరకు ఇవాళ తనకి ఏదైనా చేసి పెడదాం, ఆడది కదా అదే వస్తుందిలే చేసుకుంటుందిలే. ఇంట్లో కూడా మన కండిషనింగ్ ఏంటి, వస్తుంది లేరా చేస్తుంది లేరా, నువ్వెందుకు మొగాడివి, నువ్వు ఇట్లానే ఉండాలి.
అది మెయిన్గా ఆడవాళ్ళే చెప్తున్నారు. అది మరీ దారుణంగా ఎప్పటి నుంచో ఆడవాళ్ళే చెప్తున్నారు, ఇప్పుడు ఆడవాళ్ళే చెప్తున్నారు, ఇంట్లో పెద్దవాళ్ళు ఆడవాళ్ళు.
రైట్.
ఏంటి అది అసలు, తిన్న కంచము పళ్ళెము నువ్వు ఎత్తొద్దురా, వస్తుంది తీస్తుంది.
అవును.
నువ్వు తిన్న కంచాన్ని నువ్వు పక్కన పెడితే నీకేమైంది? అక్కడ ఏముంది నీ అహం అహం దెబ్బతినడానికి అక్కడ?
రైట్.
ఒకవేళ దెబ్బతింటే అయితే ఏంటి, అహం దెబ్బతింటే ఏం చేయాలి? ఎక్కడైనా రూల్స్ రాసింది అహం దెబ్బతింటే లేట్ లేసి కొట్టాలనో లేకపోతే అరవాలనో?
రైట్. చాలా బ్యూటిఫుల్ పాయింట్ చెప్పారు హర్షిని. ఏంటంటే ఈ ఆడవాళ్ళకి ప్రాబ్లం క్రియేట్ చేసేది కూడా ఇంకొక ఆడావిడే, ఆడ మనిషే.
నేను చెప్పాను కదా, ఈ ప్రాబ్లమ్కి రూట్స్ వచ్చి కొన్ని సెంచరీస్ బ్యాక్కి మనం డేట్ బ్యాక్ చేస్తామని. ప్రాబ్లం ఏమైందంటే ఆవిడ అత్తగారు ఆవిడని అలా ట్రీట్ చేశారు. సో ఆవిడకున్న జ్ఞానం అక్కడి వరకే ఉంది.
అబ్బా!
నా అత్తగారు నాకు ఇది నేర్పించారు, నేను నా కోడలికి ఇదే నేర్పించాలని కొన్ని కొన్నిసార్లు కసితో చేస్తున్నారు, కక్షతో చేస్తున్నారు.
హ్మ్.
కొన్ని కొన్నిసార్లు నిజంగానే వాళ్ళకున్న జ్ఞానం సరిపోక చేస్తున్నారు.
హ్మ్.
ఇది కొంతమంది చెయ్యాలని చేయటంలే. అదేమిటది నన్ను అలాగే అన్నారు కదా, నేను అదే చెప్తే మళ్ళీ నన్ను తప్పు అంటున్నారు.
హ్మ్.
అక్కడ కొంతమంది అమాయకత్వాన్ని అమాయకత్వానికి ఆశ్చర్యపోతూ ఉంటా నేను.
అమాయకమైన మూర్ఖత్వం.
నిజం.
హ్మ్.
సో ఆ మూర్ఖత్వం ఏంటంటే, ఇప్పుడు పుట్టుకతో వచ్చింది పుడకలతో కానీ పోదంటారు కదా. ఏదైతే ఆవిడ ఎదుగుతూ ఎదుగుతూ ఆవిడ కోడల నుంచి అత్తగారికి ట్రాన్స్ఫార్మ్ అయ్యారు. ఇప్పుడు ఆవిడ ఎదుగుతూ ఉన్నప్పుడు తను ఎలా ట్రీట్ చేశారో బహుశా నేను ఇదే ఇవ్వాలి అని అనుకుంటున్నారు. కానీ ఈవిడ ఆలోచించటంలే, ఈ కోడలు కూడా ఆలోచించదు.
హ్మ్.
ఈ కోడలు కూడా అత్తగారంటే ఒక నెగిటివ్ అనే థాట్ తోటే వస్తుంది. కానీ ఆవిడ కూడా చాలా కష్టపడి వచ్చారు కదా, ఆవిడని కూడా మన ఇంట్లో వ్యక్తిలానే చూసుకోవాలి కదా అనుకోవటం లే జనాలు. ఏంటంటే
నెమ్మది లేదు ఎక్కడ. వాళ్ళకి ఆవిడకి లేదు, ఈవిడకి లేదు.
నేను చెప్పాను కదా, యాక్చువలిజం కాదు ఇక్కడ, వాళ్ళ వాళ్ళ మైండ్లో క్రియేట్ చేసుకున్న రియాలిటీల్లో బతుకుతున్నారు.
హ్మ్. హ్మ్.
దీనికి కౌంటర్ చేయడానికి నేను ఒక బ్యూటిఫుల్ మార్గం చెప్తా.
హ్మ్.
ఫస్ట్ స్టెప్ హ్యుమానిటీకి వెళ్ళండి మీరు.
హ్మ్.
ఆవిడ ఆడ మనిషా మగ మనిషా, అంతకుముందు ఎలా పెరిగారు, అంతకుముందు ఏం చేశారు, అవన్నీ పక్కకు పెట్టండి. సాటి మనిషిలాగా ట్రీట్ చేయండి మీరు ఆవిడ్ని. ఒక కోడల్ని అత్తగారు కానీ, అత్తగారు కోడల్ని కానీ, wife husband ని కానీ, husband wife ని కానీ, ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ని కానీ, పిల్లల పిల్లల్ని కానీ ఒక హ్యూమానిటీ అనే దృక్కోణంతో చూడండి. ఏమిటో ఇవాళ మా పాప అసలు చాలా టాంట్రమ్స్ త్రో చేస్తుంది, చిన్నది దానికి తెలియదు, ఓకే కొంతసేపు చిరాకు పడుతుందేమో అని కొంతసేపు వదిలేయండి. లేదు, వస్తారు వాళ్ళ వర్క్ నుంచి తీసుకొచ్చిన ఫ్రస్ట్రేషన్ అంతా పిల్లల మీద కొట్టడంలో చూపిస్తారు, లేదా పిల్లల్ని అరవడంలో చూపిస్తున్నారు. ఈ మధ్య కొట్టడం అనేది దారుణం అనేది తలకెక్కింది కాబట్టి మెల్లగా అరవడంలో ఎవరెంత గట్టిగా అరుస్తారో వాళ్ళ పవర్ అనుకుంటారు అరవడంలో.
హ్మ్.
ఇదే పవర్ని నువ్వు ప్రేమగా ఒక్క మాట మాట్లాడి నీ పవర్ తెలుపుకోవచ్చు కదా.
హ్మ్.
ఏమండి వర్క్లో ఏమన్నా ప్రెషర్ అయిందో, ఓకే మీరు ప్లేట్ తీయలేదా నేను తీస్తాను, లేకపోతే తను అలసిపోయి వచ్చింది కదా ఈ ప్లేట్ ఒకటే కదా నేను లేచి పెట్టేస్తాను, నాకు బాడీకి ఎక్సర్సైజ్ అవుతుంది. పర్స్పెక్టివ్ షిఫ్ట్ తెచ్చుకొని మీరు ఒక అత్తగారు లాగానో ఒక husband లాగానో wife లాగానో కాకుండా ఫస్ట్ ఒక మనిషిలాగా ఆలోచించడం మొదలుపెట్టండి. టైం పడుతుంది హర్షిని. కొన్ని సెంచరీస్ నుంచి క్రియేట్ అయిన ఒక మహావృక్షాన్ని మీరు ఒక గొడ్డలి పెట్టుతోటో లేకపోతే ఒక్క ప్రేమ ప్రేమగా చెప్పే ఒక మాటతోటో మారదు కదా.
హ్మ్.
ఆయన ఎవరో సంగీతంతో కొండల్ని పిండి చేశారంట.
హ్మ్.
అలాగే మరి ఇప్పుడు మన దగ్గర ఉన్న మంచి సాధనం ఒకటి విజ్డమ్, ఇంకొకటి మంచి మాట చెప్తున్నాము, హీల్ చేస్తున్నాం వాళ్ళని.
హ్మ్.
మరి ఈ మహావృక్షం ఏదైతే పెరిగిందో దానికి జస్ట్ ఫస్ట్ స్టెప్ సరిపోదు కదా, కొంచెం టైం పడుతుంది.
హ్మ్.
కొంచెం మనం పేషెన్స్ ఎస్టాబ్లిష్ చేసుకుంటూ మనం మనుషుల్లాగా బిహేవ్ చేద్దాం ఫస్ట్.